శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ భూమండలం మొత్తంలో కూడా అత్యంత ధనవంతులు కాబోతూ ఉన్నటువంటి రాశుల వాళ్ళు వీళ్ళే. ఈ 2025వ సంవత్సరం నుండి 2040వ సంవత్సరం వరకు కూడా వీళ్ళ అదృష్టం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. ఈ రాశుల యొక్క భాగ్యం అనేది మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనంతో ద్వాదశ రాశులలోని ఈ కొన్ని రాసుల వాళ్లకు అదృష్టవంతులు, భాగ్యవంతులుగా, కోటీశ్వరులుగా వర్ధిల్లబోతూ ఉన్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాశుల మీద అధిక మొత్తంలో ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ కారణంగా ఈ రాశులకు ఈ 2025వ సంవత్సరం నుంచి 2040వ సంవత్సరం వరకు కూడా వీళ్లకు ఈ సమయం అనేది ఎంతో అత్యంత యోగదాయకంగా మారబోతూ ఉంది. ఈ రాశుల జీవితంలో లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం ఉండటం వలన అనేక ప్రకాల సంతోషకరమైన శుభ వార్తలు వినబోతూ ఉన్నారు. వీళ్లకు ఈ సమయం నుండి కూడా పెద్ద పెద్ద లాభం, ధన లాభం, శుభయోగం అనేది వీళ్ళ జీవితంలో ఇప్పుడు నిండుగా కనబడుతోంది. ఈ రాశుల జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారిపోయేటటువంటి అవకాశాలు అత్యద్భుతంగా రాబోతూ ఉన్నాయి. అయితే అంతటి అదృష్టవంతులు, భాగ్యవంతులు, అదేవిధంగా కోటీశ్వరులు కాబోతూ ఉన్నటువంటి ఆ రాశులు ఎవరు? వీళ్లకు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో 2025వ సంవత్సరం నుండి 2040వ సంవత్సరం వరకు ఉన్నటువంటి ఈ కాలం అనేది వీళ్లకు అద్భుతంగా ఎలా మారబోతుంది అనే అంశాలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలు అనేవి పూర్తి వివరంగా తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కారణంగా ఈ 2025వ సంవత్సరం నుండి 2040వ సంవత్సరం వరకు కూడా ఈ రాశుల జీవితంలో ఎంతో అద్భుతంగా యోగదాయకంగా మారబోతూ ఉంది. ఈ కారణం వలన ఈ రాశుల జీవితం అనేది ఇప్పుడు కంప్లీట్గా చేంజ్ అవ్వబోతోంది. వీళ్ళ ఆనందం అనేది అంబరాన్ని తాకుతుంది. ఇక ప్రతి మానవుడు కూడా తన భవిష్యత్తు ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం చాలా తపన పడుతూ ఉంటారు. అయితే వాళ్ళు భవిష్యత్తులో చాలా ఉన్నతమైనటువంటి స్థితిలోకి చేరుకోవాలి అని ప్రతి నిత్యం కోరుకుంటూ ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచంలో తమ భవిష్యత్తును తెలుసుకోవడం కోసం ఉత్సాహవంతంగా ఉంటారు. ఎందుకు ఇలా అంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం వలనే మన సామాన్య జీవితంపై ప్రభావాలు అనేవి చూపుతూ ఉంటాయి. ఏదైనా గ్రహం యొక్క దశ మారుతూ ఉన్నప్పుడు రాశుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూనే ఉంటుంది. ఈ కారణం వలన ఈసారి మహా సంయోగం అనేది గ్రహాలలో జరగడం కారణంగా శ్రీ మహాలక్ష్మీదేవి 12 రాశులలోని ఈ రాశుల జాతకులకు అదృష్టాన్ని ఒక వెలుగు వెలిగించబోతోంది. ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వచనం చేత ఈ రాశుల జాతకులకు ఈ వచ్చేటటువంటి రోజులు అన్నీ కూడా ఎంతో అద్భుతంగా మారబోతూ ఉన్నాయి. శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రాశుల జాతకులకు ఈ సమయం అంతా కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. లక్ష్మీదేవి ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది. అదేవిధంగా ఎవరి మీదనైతే లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు ఉంటుందో వాళ్ళ జీవితం అనేది ఎప్పుడు సంతోషంగా మారుతుంది. ఇక ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఈ ప్రపంచంలో అందరూ ఒకే విధంగానైతే జీవించలేరు. వాళ్ళు ధనవంతులా లేక వాళ్ళు పేదవాళ్ళ అనేటటువంటిది వారి కష్టం మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పేదవాడిలా పుట్టినా కూడా అతను తన కష్టంతో ధనవంతుడిగా మారే అవకాశం ఉంటుంది. ఇక మరి కొంతమంది ఇలా కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళు ధనవంతులు అయినా పేదవాళ్ళు అయినా వారి మనస్సులో ధనాన్ని సంపాదించాలి అనే కోరిక విపరీతంగా మారుతుంది. ఇక దీని కారణంగా మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక విధమైనటువంటి పరివర్తన అనేది ఈ సమయంలో చోటు చేసుకుంది. దీని కారణంగా 12 రాశులలో ఈ రాశుల అదృష్టం అనేది వెలగబోతూ ఉంది. వీరి జీవితంలో లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండటం కారణంగా అనేక రకాల వీళ్లకు అదృష్టం అనేది పొందుతారు. వీరి జీవితంలో విశేష మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అయితే ఇంతకు ఆ రాశులు ఎవరు అని చూసినట్లయితే ఈ రాశులలో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జీవితంలో ఈ సమయంలో మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం అనేది అద్భుతంగా ఉంది. వీళ్లకు వచ్చేటటువంటి సమయం అంతా కూడా అనుకూలంగా మారుతుంది. అమ్మవారి ఆశీర్వచనంతో ఈ సమయం అంతా కూడా లాభాలు, ధనలాభాలు, శుభయోగాలు, అద్భుతవంతమైన ప్రయోజనాలు వీళ్లకు ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే మీరు కోరికలు కోరుకుంటున్నారో మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. కొత్త కొత్త పనులు అనేవి ప్రారంభిస్తారు. మీ కళ అనేది నెరవేరుతుంది. మీరు ప్రారంభించిన ప్రతి పని కూడా విజయం అనేది సాధిస్తారు. సక్సెస్ని మీరు ఈ సమయంలో ఖచ్చితంగా పొందుతారు. ఇక మీరు ఏ పని మొదలు పెడుతూ ఉన్నా కూడా మహాలక్ష్మీదేవిని మనస్సులో స్మరించుకుని పనులు ప్రారంభించినట్లయితే ఆ పనులు ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో వాతావరణం అనేది చాలా అనుకూలంగా మారుతుంది. మీ పనులలో నైపుణ్యం పెరుగుతుంది. పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా శాలరీ పెరుగుతుంది. కన్యరాశి వాళ్ళ ఆర్థిక స్థితి అనేది ఈ సమయంలో రెట్టింపు అవుతుంది. తరువాతి రాశి తులారాశి.
తులారాశి జాతకులకు మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయం మొత్తం కూడా అనుకూలవంతంగా మారుతుంది. మీకు ఎంతో సంతోషకరమైనటువంటి జీవితం అనేది ఇప్పుడు పొందుతారు. శుభవార్తలు వింటారు. అదేవిధంగా మీ దాంపత్య జీవితంలో మాధుర్యత అనేది బాగా పెరుగుతుంది. ఈ సమయం నుండి కూడా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఆనందంగా సంతోషంగా మీరు ఉంటారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు మీరు పొందుతారు. జీతాలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతవంతమైన లాభాలను చూస్తారు. అదేవిధంగా ఆకస్మిక ధనలాభం కూడా పొందుతారు. తులారాశి వ్యక్తుల ఆర్థిక స్థితి అనేది ఈ సమయం నుండి కూడా వృద్ధి చెందుతుంది. వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు ఉన్నా కూడా అంతిమంగా మీరు చక్కటి విజయాలను సాధిస్తారు. ఏ పనులు మొదలుపెట్టినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం అనేది మీ పక్షాన ఉంది. వచ్చేటటువంటి సమయాన్ని వడిచి అస్సలు వదలకండి. పూర్తిగా వినియోగించుకొని అద్భుత శిఖరాలను చేరుకోండి. తరువాతి రాశి మేషరాశి. మేషరాశి వ్యక్తుల జీవితంలో మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి ఈ 2025వ సంవత్సరం నుండి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయంలో ఈ మేషరాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా మారబోతూ ఉంది. లక్ష్మీదేవి కృప అనేది మీకు ఈ సమయంలో ఎన్నో రకాల శుభయోగాలను తీసుకువస్తుంది. ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో సమస్యలు తొలగిపోతాయి. పై అధికారుల ప్రశంసలను పొందుతారు. మీరు చేస్తున్నటువంటి పనుల కారణంగా చక్కటి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. బుద్ధిబలంతో మీకు ఉండే సమస్యలను అధిగమిస్తారు. ధనానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క చల్లని చూపు మీ మీద ఉండడం కారణంగా ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. తరువాతి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు ఈ సమయంలో అనుకూల శుభయోగాలే పొందుతారు. ధనానికి సంబంధించినటువంటి అన్ని పనులు చక్కబడతాయి. లక్ష్మీదేవి కృప కారణం వలన ధనానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి ఆదాయ మార్గాలు అనేవి కొత్తవి తెరుచుకుంటాయి. ఇక అదేవిధంగా ధనలాభాలు, శుభయోగాలు అనేవి కలుగుతాయి. డబ్బులు సంపాదించుకోవడానికి అనేక మార్గాలు మీకు ఎదురవుతాయి. మీరు చేస్తున్న పని ప్రదేశంలో ఉత్సాహంతో ముందుకు వెళతారు. ఈ సమయం మొత్తం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. పలు వైపుల నుండి ధన ఆదాయానికి సంబంధించిన మార్గాలు తెరుచుకుంటాయి. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఉద్యోగాలలో పదోన్నతులు, అలాగే వేతన వృద్ధి అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఉన్న అన్ని కోరికలు నెరవేరుతాయి. తరువాతి రాశి కుంభరాశి. కుంభరాశి వ్యక్తులకు ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క కృప కారణంగా ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటికి వచ్చేటటువంటి విధంగా అవకాశాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. సమయం అనేది మీ పక్షాన మారబోతూ ఉంది. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక మార్గ ప్రయోజనాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు మీ పై అధికారులు మీరు చేస్తున్నటువంటి పనితీరుకు ఇంప్రెస్ అవుతారు. తద్వారా మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. శాలరీలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషకరంగా, ఆనందంగా మారుతారు.
అదేవిధంగా దాంపత్య జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు అనేవి లాభాల బాటలో నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు మెరుగుపడుతుంది. సుఖ సంతోషాల వాతావరణం అనేది మీ ఇంట్లో ఇప్పుడు నిండిపోతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండటం కారణంగా ఈ రాశులు అందరికీ కూడా ఈ సమయం నుండి కూడా విశేష శుభయోగాలు పొందుతారు, ఉన్నత శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశులందరికీ కూడా లక్ష్మీదేవి యొక్క అపారమైనటువంటి దృష్టి ఉండటం కారణంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి డబ్బులు సంపాదించుకునే మార్గాలు తెరుచుకుంటాయి. చూశారు కదా, ఈ రాశుల వ్యక్తులు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని ఆరాధించండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో పూజించండి. మీరు ఇలా చేస్తే ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి అమ్మవారి యొక్క చల్లని చూపు అనేది మీ మీద ఉంటుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.